అసలు యేసుప్రభు శిష్యుడు అవ్వాలంటే అందరికీ దక్కే అవకాశం అది. ఎవడ పడితే వాడు యేసుప్రభు శిష్యుడు అవ్వగలడా? మీకు ఈ లోకంలో ఉద్యోగాలకే ఓ పరుగులు పరుగులు ఉరుకులు పరుగులు, పోటీ ప్రపంచం ఇది. ఆ ఉద్యోగం కోసం లక్షల మంది, ఈ ఉద్యోగం కోసం కోట్ల మంది. ఉద్యోగం ఒకటి ఉంటే పోటీదారులు ఎంతమంది ఉంటున్నారు? వేలల్లో లక్షల్లో ఉంటున్నారు. అందుకే ఉద్యోగాలు రావడం అంత ఈజీ కాదు. అది అత్యున్నత ఉద్యోగాలు రావాలంటే ఇంకా కష్టం. అలాంటి ఒక అత్యున్నత ఉద్యోగం యేసుప్రభుతో పాటు తిరగడం. నిజంగా ఈ ప్రపంచాన్ని అంతా వదిలేసి ఆయనతో పాటు తిరగమంటే దానికంటే గొప్పదైన భాగ్యం ప్రపంచంలో మరొకటి ఉండదు తెలుసుకున్నోడికి. తెలివిలేనోడికి అదే ఇబ్బంది కలిగింది. ఆ మూర్ఖుడు కాబట్టి అతను ఏదో ఇబ్బంది పడ్డాడు. అంటే నూతులో కప్పల్లాగా ఆలోచిస్తారు కొంతమంది, ఇదే జీవితం అనుకుని. జీవితం ఇది కాదు, ఇంకా చాలా ఉంది, చాలా ఉంది జీవితం. నువ్వు కళ్ళు తెరుచుకుని చూస్తే ప్రపంచం నీకు విస్తారంగా కనబడుద్ది, విస్తృతంగా కనబడుద్ది. ఈ ప్రపంచాన్ని దాటిపోయిన తర్వాత మరో లోకం ఉంది. ఆ మరో లోకానికి వెళ్ళడానికే ప్రభు ఈ లోకానికి దిగి వచ్చాడు. ఆయన ఈ లోకంలో నుంచి ఈ లోకానికి వచ్చినోడు కాదు. ఏదో అమెరికా నుంచో ఆఫ్రికా నుంచో ఏదో బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచో వచ్చినోడు కాదు. ఆయన లండన్ నుంచి. ఎక్కడి నుంచి వచ్చాడు ఆయన? పరలోకం నుంచి వచ్చాడు ఈ లోకానికి. లోకం నుంచి లోకానికి వచ్చాడు తప్ప దేశం నుంచి దేశానికి రాలా. ఎందుకు? ఆ వేరే లోకపు విలువ తెలిసిన వాడు గనుక ఆ వేరే లోకానికి నిన్ను నన్ను నడిపించాలనుకున్నాడు గనుక అంత గొప్ప బహుమానం మనకిస్తే తుచ్చమైన వాటి కోసం ఆ బహుమానాలు పోగొట్టుకుంటున్న వాళ్ళని ఏమనాలి? రెండోది, కృతజ్ఞత లేకుండా వ్యర్థమైన వాటి కోసం ఆయన నమ్ముకుంటున్న వాళ్ళని ఏమనాలి? గనుక ప్రియమైన దేవుని సంగమా, కృతజ్ఞత కలిగి ఏదైనా చేయాలి కానీ పావలాకు అర్ధ రూపాయికి ప్రభుకు దూరం కాకూడదు. ఈ లోక సంబంధమైన వాటి కోసం, భౌతిక సంబంధమైన వాటి కోసం ప్రభువుని వెంబడించే గుంపులో ఉండకూడదు. ఆయన నీకు ఇస్తానన్నవి ప్రపంచంలో ఉన్న వాటి అన్నిటికంటే గొప్పవి.